Friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు, అలాగే మనకు పదిహేను వేల రూపాయలు అయితే ఈ ఈ జిల్లాల వారికి, ఈ ఊర్ల వారికి అయితే జమ అయ్యాయి. అయితే ఎక్కడెక్కడ జమ అయ్యాయి ఏంటి దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అయితే మీ యొక్క ఊరు పేరు ఈ లిస్టులో ఉందో లేదో చెక్ చేసుకోండి. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే దీనికి సంబంధించి నేను పేపర్ క్లిప్స్ అనేది నోటిఫికేషన్ ఈరోజు మనకు ఎక్కడెక్కడ పడ్డాయో దానికి సంబంధించి కలెక్ట్ చేశాను. అయితే ఒక్కొక్క నోటిఫికేషన్ మీకు చూపించి క్లారిటీగా నేను మీ యొక్క ఊరు పేరు ఉందో లేదో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తానండి. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే డిస్క్రిప్షన్లో లింక్ కూడా ప్రొవైడ్ చేశాను. ఒకవేళ మీకు డబ్బులు పడకపోతే కనుక డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ చేసి మీ యొక్క రేషన్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి క్లారిటీగా తెలుసుకోండి. ఇక దీనికి సంబంధించిన నోటిఫికేషన్ చూపిస్తాను చూడండి. ఉన్నట్లయితే మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి ఇక్కడ నూట యాభై ఎనిమిది పాయింట్ డెబ్బై ఏడు కోట్ల రూపాయలు చేయూత పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదల చేశారండి. అయితే ఇక్కడ మనకు ఎక్కడ విడుదల చేశారంటే మహారాణిపేటకు సంబంధించి అయితే ఇదైతే విడుదల చేశారు. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మహిళల సుస్థిర జీవనోపాధి అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు నూట డెబ్బై తొమ్మిది పాయింట్ పదిహేడు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. ఇది మనకు గాంధీనగర్ విజయవాడ సెంట్రల్కి సంబంధించి అయితే విడుదల చేశారండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళలే సంక్షేమ సారథులు అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనకు నాగాల నాగాలపురంకు సంబంధించి అయితే చెక్కులు పంపిణీ చేశారు. సో నాగాలపురంలో మనకు ఆరు లక్షల తొంభై ఏడు వేల పదకొండు కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. అలాగే మనకు ఇక్కడ చూసుకున్నట్లయితే మహిళా సాధికారత లక్ష్యం అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగింది. ఇక్కడ మనకు నాలుగో విడతకు సంబంధించి మనకు రెండు వందల పది కోట్ల రూపాయలు అయితే విడుదల చేశారు. తిరుపతి అర్బన్కి సంబంధించి ఈ డబ్బులు అయితే విడుదల చేశారండి. సో తప్పనిసరిగా మహిళలు చెక్ చేసుకొని తీసుకోండి. ఒకవేళ డబ్బులు పడకపోవచ్చండి, ఎందుకంటే మనకు సోమవారం ఈ అమౌంట్ అనేది క్రెడిట్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు సెలవులు ఉన్నాయి కాబట్టి మనకైతే డబ్బులు అయితే పడవు. తప్పనిసరిగా అది గుర్తుపెట్టుకోండి. మళ్ళీ పడలేదని చెప్పేసి మీరు కామెంట్ చేస్తారు. సో మనకు సోమవారం రోజులైతే మనకు బ్యాంకులన్నీ ఓపెన్ అవుతాయి కాబట్టి అప్పుడు పడతాయి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే అక్కా చెల్లెమ్మలకు చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే పుట్టపర్తి అర్బన్కి సంబంధించి ఈ చెక్కులు పంపిణీ జరిగింది. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదా ఈ ప్రాంతాలకు సంబంధించిన మహిళలకు తప్పనిసరిగా మీరు బ్యాంక్ అకౌంట్లు అయితే చెక్ చేసుకుంటూ ఉండండి. అలాగే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పార్వతీపురం మన్యంకి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేశారు చెక్కులు పంపిణీ. అయితే మీకు డబ్బులు పడ్డాయా లేదా అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని రోజులు మనకు కోడ్ ఉండడంతో దీని కారణంగా మనకు డబ్బులు అనేది మనకు చెక్కులు పంపిణీ జరగలేదు. సో ఇప్పుడు మనకు ఎన్నికల కమిషన్ మనకి ఏం చెప్పారంటే ఈ వైఎస్ఆర్ చేయూత పథకం అనేది చాలా చాలా సంవత్సరాల నుంచి మనకు ఇది అమల్లో ఉంది కాబట్టి సో దీనికి మనకి ఏం ప్రాబ్లం లేదని చెప్పేసి చెప్పడంతో ఇప్పుడు చెక్కుల పంపిణీ అనేది యథావిధిగా కొనసాగిస్తున్నారండి. సో చాలామందికి ఒక డౌట్ అయితే రావచ్చు, ఎన్నికల కోడ్ ఉంది కదా ఇప్పుడు చెక్కుల పంపిణీ ఎలా జరుగుతుందని చెప్పేసి ఒక డౌట్ అయితే రావచ్చు. దానికి సంబంధించి నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నాను. అయితే నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే సుస్థిర జీవనోపాధికి చేయూత అని చెప్పేసి టైటిల్తో నోటిఫికేషన్ అయితే పబ్లిష్ కావడం అయితే జరిగిందండి. అయితే ఇక్కడ మనకు నరసరావుపేటకు సంబంధించి అయితే డబ్బులు అయితే విడుదల చేశారు. తప్పనిసరిగా మీరు చెక్ చేసుకోండి. సో ఇక్కడ జిల్లాలో జీవనోపాధులకు సంబంధించి కూడా అయితే ఇక్కడ మాట్లాడారండి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే. సో ఇదండి మనకు ఉన్నటువంటి అప్డేటు. ఇక్కడ ఇక్కడ అయితే మనకు ఈ ఊర్లకు సంబంధించి చెక్కులు పంపిణీ అనేది జరిగింది. అలాగే మనకు రేపు ఎక్కడెక్కడ జరగబోతున్నాయి ఏంటి అప్డేట్ వస్తే వెంటనే మీకు తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి తప్పనిసరిగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. అలాగే డ్వాక్రా మహిళలు ఎస్సీ, ఎస్టీ, బీసీ అలాగే మైనార్టీ కులాలకు చెందినటువంటి డ్వాక్రా మహిళలు కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే చేయూత పథకానికి సంబంధించి ఇంకా డబ్బులు రాని వారు తప్పనిసరిగా డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇచ్చాను, ఆ లింక్ ద్వారా చెక్ చేసుకోండి. ఒకవేళ రానప్పటికీ మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సో నేను ప్రతిరోజు మీకు ఈ నోటిఫికేషన్స్ ఎక్కడెక్కడ విడుదల చేశారు ఏంటి కలెక్ట్ చేసి మీకు తెలియజేస్తూ ఉంటాను. అలాగే ప్రభుత్వం నుండి ఏదైనా అప్డేట్ వచ్చినా కానీ చేయూత పథకానికి సంబంధించి మీకు ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఉంటాను. వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.